హాయ్ అండి, welcome to simple city vlog. ఈ బ్యూటిఫుల్ లుక్ చూస్తున్నారు కదా, నేను ఎలా క్రియేట్ చేశాను, దీనికోసం ఏమేం పర్చేజ్ చేశాను అన్నది చెప్తాను. యాక్చువల్గా వచ్చేసి నాకు ఒక పెళ్లికి వెళ్ళేది ఉంది. పెళ్లి కోసం ఒక డ్రెస్, రిసెప్షన్ కోసం ఇంకో డ్రెస్ తీసుకున్నాను. పదండి, ఫస్ట్ వచ్చేసి షాపింగ్ చేద్దాం. నేను షాపింగ్ కోసం అని సబ్యసాచికి వెళ్ళాను అనమాట. పదండి చూద్దాం. అక్కడ నేను ఏం షూట్ చేయలేదు, ఓన్లీ బయట లుక్ మాత్రమే షూట్ చేశాను. అక్కడ అన్ని డ్రెస్సెస్ చూశాను, చాలా టూ మచ్ ఎక్స్పెన్సివ్. అయితే బ్యాక్ టు పవేలియన్ అన్నట్లు నేను నీరూస్కి వచ్చాను. అయితే నీరూస్లో షాపింగ్ చేద్దామని వచ్చేసాను అన్నమాట. ఎందుకంటే సబ్యసాచి ప్రైసింగ్ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఒక్క ఫంక్షన్ కోసం ఇంత రేట్ ఎందుకు పెట్టాలని నేను నీరూస్కి వచ్చాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్యూటిఫుల్ డ్రెస్ అనేది చాలా అంటే చాలా బాగుంది. అయినా నేను మీకు ఒక 2-3 డ్రెస్ చూపిస్తాను స్టైల్ చేసి. అందులో నేను ఏం తీసుకున్నానో మీరు గెస్ చేయండి, లాస్ట్ వరకు మీకే తెలిసిపోతుంది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ పింక్ కలర్ డ్రెస్ కూడా చాలా బాగుంది. కాకపోతే బాటమ్ వేర్ అనేది చాలా లెందీ ఉంది, వాళ్ళు అల్టరేషన్ చేసి ఇస్తానన్నారు, ఓకేనా. పదండి. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ కూడా చాలా చాలా బాగుంది. యాక్చువల్గా వచ్చేసి కెమెరాలో అంత బాగా కనబడట్లేదు, కాకపోతే రియల్గా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నేను ఈ 3 డ్రెస్ల నుంచి ఒక డ్రెస్ మాత్రం పర్చేజ్ చేశాను. అది ఏ డ్రెస్ పర్చేజ్ చేశానో మీరే గెస్ చేయండి, ఓకేనా. పదండి, లాస్ట్ లో మాత్రం మీకు తప్పకుండా చూపిస్తాను, నేను రెడీ అయ్యి కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ మెటీరియల్ పర్చేజ్ చేశాను అనమాట. ఇది నా కోసం కాదండి, రిలేటివ్స్ కోసం, ఓకేనా. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఫుట్వేర్ తీసుకుందామని మోచికి వచ్చాను. చూస్తున్నారు కదా, ఈ బ్యూటిఫుల్ ఫుట్వేర్ అనేది చాలా బాగుంది. కాకపోతే కొద్దిగా నాకు అన్కంఫర్టబుల్ అనిపిస్తది ఇలాంటి హై హీల్స్ వేసుకున్నప్పుడు. నేను ప్లాట్ఫామ్ హీల్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తుంటాను, కంఫర్ట్ ఉంటది కాబట్టి. ఇవి వచ్చేసి ప్లాట్ఫామ్ హీల్ అన్నమాట. కాకపోతే అంత లుక్ ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇవి నాకు చాలా నచ్చాయి, కాకపోతే ఇవి తీసుకునలేదు, ఎందుకంటే మా ఆయనకు అవే నచ్చాయి కాబట్టి నేను ఫస్ట్ ఏది తీసుకున్నానో అదే తీసుకున్నాను. ఈ saree వచ్చేసి ఒక 20 డేస్ బిఫోరే పర్చేజ్ చేశానండి, ఓకేనా. అయితే దీనికి మ్యాచింగ్ చెప్పులు కూడా నేను మోచీలోనే తీసుకున్నాను. ఈ saree వెళ్ళినప్పుడు కాదు, 20 డేస్ పైన అయింది. ఇవి కూడా పర్చేజ్ చేసి ఈ శారీకి మ్యాచింగ్ గా తీసుకున్నాను. ఇవి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి అదే రోజు ఈవినింగ్ అనేది, ఈవినింగ్ కాదు నైట్ అయిపోయింది, నేను ఇయర్ రింగ్స్ పర్చేజ్ చేశాను. అదే ఏమేం పర్చేజ్ చేశానో మీకు చూపిస్తున్నాను జస్ట్ అంతే. షాపింగ్ చేసినప్పుడు వీడియో తీయలేకపోయాను. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మేము పెళ్లికి వెళ్తున్నాం. పెళ్లి వచ్చేసి ఎక్కడ అంటే మహారాష్ట్రలో ఉందన్నమాట. పదండి, ఇప్పుడు వచ్చేసి స్టార్టింగ్ లో కాఫీ కాదు చాయ్, పాన్, చాయ్ తాగేసి పాన్ తినేసి ఎంచక్క బయలుదేరానమాట. ఎందుకంటే హైదరాబాద్ నుంచి మహారాష్ట్ర వరకు long drive, నాకు long drive అంటే చాలా చాలా ఇష్టం అండి, ఓకేనా. పదండి, కాస్తంత మ్యూజిక్ తో పాటు long drive మీరు ఎంజాయ్ చేయండి. మళ్ళీ మాట్లాడుకుందాం ఈ వీడియోలో, తప్పకుండా కలుస్తాను, ఓకేనా.
ఫైనల్గా వచ్చేసి మనం మహారాష్ట్ర చేరుకున్నాం. ఈవినింగ్ పెళ్లి ఉంది కాబట్టి నేను చక్కగా రెడీ అయ్యాను అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చూపించిన ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. ఈ saree అనేది చాలా బ్యూటిఫుల్ గా కనబడుతుంది. కాకపోతే లైటింగ్ అనేది అక్కడ ఏం బాగోలేదండి. అందుకోసం నేను ఎంత రెడీ అయినా లుక్ అనేది కనబడట్లేదు. కాకపోతే రియల్ గా చాలా అంటే చాలా అమేజింగ్ లుక్ వచ్చింది. నేనే మేకప్ చేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇయర్ రింగ్స్ కూడా ఎంత బాగున్నాయో చూశారు కదా. నాకు హెయిర్ స్టైల్స్ అనేవి ఎక్కువగా రావు కాబట్టి నేను ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకున్నాను కదా, హెయిర్ the మీకు చూపించాను ముందు, అది యాదించుకోండి. దాంతోనే ఈ హెయిర్ స్టైల్ అనేది క్రియేట్ చేశాను అన్నమాట. ఫస్ట్ నీరూస్ లో నేను ఏ డ్రెస్ తీసుకున్నాను రిసెప్షన్ కంటే ఈ డ్రెస్ అన్నమాట. చెప్పాను కదా మీకు లాస్ట్ లో చూపిస్తానని. ఇది చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, నాకైతే చాలా నచ్చింది. ఓకేనా, పదండి దీన్ని ఎలా స్టైల్ చేయాలో చూద్దాం. దీనికి ఇయర్ రింగ్స్ అనేవి ఇవి తీసుకున్నాను, నాకు ఇవి చాలా నచ్చాయి. క్లచ్ తీసుకున్నాను, ఇదైతే పర్ఫ్యూమ్, ఫేవరెట్ పర్ఫ్యూమ్. చూస్తున్నారు కదా నా మేకప్ అనేది ఇదన్నమాట, చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. చూస్తున్నారు కదా నా లుక్ వచ్చేసి ఇదన్నమాట. యాక్చువల్ గా వచ్చేసి నా మెడలో ఒక హారం ఉంది కదా, అది ఈ డ్రెస్ కు సెట్ అవ్వట్లేదు, అయినా కూడా నేను వేసుకున్నాను. నాకు చాలా నచ్చింది కాబట్టి వేసుకున్నాను అనమాట. లుక్ అనేది ఇలా ఉంది. రియల్ గా చూస్తే ఇంతకంటే చాలా బాగుందండి. కాకపోతే లైటింగ్ అనేది అక్కడ చాలా బక్వాస్ ఉంది కాబట్టి లుక్ ఇలాగే వచ్చింది. ఏం చేద్దాం.